ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ ఈ అయితే ఈ థర్టీ డేస్లో మనకి గుడ్లు ఎట్టాక మనం ఏం చేస్తామంటే వీటిని పిల్లలు పొదిగించుకుంటాం అన్నమాట.
ఓకే.
ఇంక్యుబేటర్లు ఉంటాయి కదా మిషన్స్, ఆ కరెంట్ ఇంక్యుబేటర్లో పిల్లలు చేయించుకుంటాం అన్నమాట.
అవునండి. ఓకే.
అది పదిహేడు రోజులకి పిల్ల అవుద్ది. పద్దెనిమిదో రోజున మనం బ్రూడింగ్ చేసుకుంటాం.
ఓకే.
కరెక్ట్గా సెవెన్ డేస్ కానీ ఎయిట్ డేస్ కానీ ఈ బ్రూడింగ్ అయిపోయాక మళ్ళీ పక్క పక్క ప్లేస్లోకి దించుకుంటాం అన్నమాట.
ఓకే. మీరు
మనం పక్క ఈ ప్లేస్లోకి ఈ ఖాళీ ప్లేస్లోకి దించుకుంటామండి పక్కన.
ఓకే.
ఈ పక్క ప్లేస్లో దించుకొని వీటికి సరిపడినంత మేత, సరిపడినంత నీళ్లు డైలీ హాఫ్ టీన్ లేకుండా పెట్టుకోవాలి. నీళ్లు, మేత ఇవన్నీ
ఓకే. వీటికి మామూలుగా మీరు మేత రోజుకి ఎన్నిసార్లు ఇస్తారండి? మేత టైమింగ్స్ ఎలా ఉంటాయండి ఇవి?
టూ టైమ్స్ అండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి వేస్తానండి, ఈవినింగ్ మళ్ళీ సిక్స్కి.
ఓకే. సిక్స్కి. ఇది దీనికి వాటర్ అండి?
ఈవినింగ్ సిక్స్కి సేమ్ అండి. వాటర్ కూడా అదే టైంలో పెడతాను.
ఓకే అండి. వాటర్ మామూలుగా కంటిన్యూ రాత్రి పగలు కూడా వాటర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూ ఉండాలండి.
ఉండాలండి, ఉండాలండి.
అంటే ఒక టైంలో వేయటం, ఒక టైంలో తీసేయటం అలా.
వీటికి అలా లేదండి. మార్నింగ్ మేత వేసినప్పుడు వాటర్ పెట్టేస్తాం, ఈవినింగ్ కూడా సేమ్ మేత వేసినప్పుడు వాటర్ పెట్టేస్తాం.
ఓకే. ఓకే. రెండు సార్లు కూడా ఇప్పుడు వాటర్లు ఇవి కంపల్సరీ ఏ ఏ పూటకు ఆ పూట చేంజింగ్ చేయాలండి వాటర్.
వీటికి చేయాలండి, ఫ్రెష్గా ఉండాలండి. ఎందుకంటే లేకపోతే వీటికి ఫంగస్ కట్ట ఏమన్నా చిన్న చిన్న వ్యాధులు వస్తాయని మనం ఏంటంటే ఎటువంటి మెడిసిన్ వాడకుండా న్యాచురల్గా పెంచుతామన్నమాట. ఆ ఫుడ్డును ఆ నీళ్లు కొంచెం పరిశుభ్రతంగా ఇస్తామన్నమాట. ఫ్రెష్గా నీళ్లు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మేత కూడా వేస్తాం.
ఓకే అండి. ఇప్పుడు వీటికి మేత మేత వాడుతున్నారు కదండి, ఇది మేత ఏ ఏంటండి, ఏ రకం అండి ఈ మేత అండి ఇది?
అవునండి. విమల ఫీడ్ అండి ఇది.
విమల్.
ఇది వచ్చి విమల్ అండి.
ఓకే.
ఇది వచ్చి విమల ఫీడ్ అండి. ఫ్రీ స్టార్టర్ అంటారు అన్నమాట దీన్ని, విమల ఫీడ్.
ఓకే.
ఇది బత్త వచ్చి ఇరవై రెండు డెబ్బై రూపాయలు అండి. ఇది ఇరవై రెండు వందల డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు.
ఓకే. ఇరవై రెండు వందల డెబ్బై రూపాయలు. మామూలుగా మనకి ఒక పిల్ల తయారీ మనకి మొదట పుట్టినరోజు నుంచి మీరు మళ్ళీ థర్టీ డేస్కి అయితే పిల్లనైతే మీరు గుడ్ల కోసం కాకుండా కొంత మీట్ పర్పస్ చేస్తారు.
అవునండి, అవునండి.
ముప్పై రోజులకి ఒక పిల్ల దాదాపు ఎన్ని గ్రాముల వరకు?
ముప్పై టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందండి ముప్పై రోజులకి.
ముప్పై రోజులకి పిల్ల వెయిట్ వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి ఇది.
టూ టూ హండ్రెడ్ రావచ్చు, ఎయిటీ గ్రామ్స్ రావచ్చు.
ఓకే.
అంటే అన్నీ ఒక సైజులో ఉండవు కాబట్టి అంటే వీటికి కొంచెం ఫార్ములా ఏమన్నా మా మెడిసిన్ కట్టించుకుంటే అన్నో సైజులు వస్తాయి.
అవునండి.
కానీ మనం ఏంటంటే ఫార్ములా ఏమి ఇవ్వమండి.
ఓకే.
న్యాచురల్గా ఆ ఏ బరువు పెరిగితే ఆ బరువు. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే కరెక్ట్గా థర్టీ ఫైవ్ డేస్కి థర్టీ సిక్స్ డేస్కి మనం ఇస్తామండి.
ఓకే. ఇప్పుడు మీకు వాటర్లో ఇప్పుడు సమ్మర్ ప్రజెంట్ ఏంటంటే మొన్నటి వరకు సమ్మర్, ఇప్పుడు ఈ బ్యాచ్ అంతా ఈ బ్యాచ్ ఇప్పుడు కనిపించి మూడు బ్యాచ్లు కూడా మీరు సమ్మర్ అంతకాలం కూడా ఇవి ఎండలకు తట్టుకునే నిలబడి ఉన్నాయి.
అవును, తట్టుకునండి. ఎండలు
ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో మీరు ఎండలు తట్టుకోవడం కోసం వీటికి వాటర్లో కానీ ఫీడ్లో కానీ ఏదైనా ప్రత్యేకించి ఏదైనా ఏ ఏమి ఇవ్వలేదు.
చేయమండి, ఏమి ఇవ్వలేదు మేము. అంటే ఇప్పుడు నుంచి
మామూలుగా ఎంత ఎండలు ఉన్నా కూడా మీరు టోటల్ మీకు పైన కూడా చూసుకున్నా ఇదంతా రేక్ షెడ్.
అవునండి, అవును,
మామూలు హీట్ వచ్చినా మొత్తం ఆ హీట్కి అంతా కూడా తట్టుకునే ఇవి సమ్మర్ అన్నాల్లో కూడా ఇలా బతి బతికి నిలబడి ఉన్నాయి.
అవును, అవునండి.
వీటికి మీరు గ్లూకోజ్లు కానీ అలాంటివి ఏమీ కాదండి, మామూలు నార్మల్ వాటరే, ఈ ఫీడే.
అలా ఏమి ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు. ఓన్లీ ఫీడు, వాటర్ వేసవకాలం ఇంకంతే.
ఓకే.
ఏ ఏమి సైడ్ కానీ మందులు కానీ ఏమి వేయలేదు, ఏమి ఇవ్వలేదు అసలు. కాకపోతే ఏంటంటే టయానికి నీళ్లు ఫీడు కరెక్ట్గా వేసుకుంటే వాటి వల్ల ఎండకి ఎంత ఎండకైనా అవుతాయి కానీ వానకు ఆగవండి మెయిన్. వర్షాకాలం వర్షానికి ఏం తడిసిన కింద బాగా గలేజ్ అయిపోయి మొత్తం కొంచెం వాటికి రెక్కలు అంటిపోతాయి, రెక్కలు అరిపి విరిగిపోతాయి అంతే.
వానాకాలం వర్షానికి ఆగదండి. ఓకే. ఇప్పుడు మరి వర్షాకాలం ఈ మరి క్లాత్ అది ఈ విధంగా ఉంది కదండి, చుట్టూ పటాలు దింపేస్తారు.
పైన పట్టాలు ఉంటాయండి, పట్టాలు వేస్తాం చుట్టూరు, పట్టాలు దించేస్తాం.
ఇప్పుడు వర్షాకాలంలో వీటికి ప్రత్యేకంగా ఈ పెద్ద వాటికి కూడా బ్రూడింగ్ కోసం అనేసి చెప్పేసి ఏదైనా బొగ్గుతో కానీ ఏదైనా హీటింగ్లు అలాంటివి ఏమైనా ఇస్తాం జరుగుతుందండి?
అంటే వర్షాకాలం కరెంట్ లేనప్పుడు ఏంటంటే మేము ఆ బ్రూడింగ్ బొగ్గులు కట్టేసుకుని డబ్బాలో పెట్టి ఆ హీటింగ్ కూడా ఇస్తామండి.
అది మామూలు ఇప్పుడు చిన్న ఎనిమిది రోజుల పిల్లలకు కాకుండా ఈ సైజు పిల్లలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి?
వీటికి వీటికి అవసరం లేదండి, వీటికి అవసరం లేదండి.
వీటికి అవసరం లేదు.
ఓన్లీ మనం
మామూలుగా మనం వర్షంలో తడకుండా వీటిని రక్షించుకుంటే పది రోజులు దాటిన పిల్ల మీకు వాతావరణాన్ని తట్టుకుంటుంది.
రక్షించి కూడా సరిపోద్దండి. మనకి సెవెన్ సెవెన్ డేస్ టెన్ డేస్ అంటే పిల్ల ఒక్కటి కూడా చనిపోతాం ఉండదండి. మొటాలిటీ రావాలి ముందు.
ఓకే ఓకే.
మొటాలిటీ వచ్చిందనుకో అవి మనకి ఏంటంటే కొంచెం
ఇప్పుడు నార్మల్గా మనకి పిల్లలు ఒకవేళ చనిపోయే అవకాశం ఉన్నది, ఏ టైంలో మనకి గమ్ముని ఎక్కువ అవకాశం ఉంటుందండి? అంటే మొదట ఎనిమిది రోజులనా?
ఎనిమిది రోజులండి.
ఎనిమిది రోజుల్లోనే.
స్టార్టింగ్ బ్రూడింగ్ నుంచి అవి హెగ్గ నుంచి బయటకు వచ్చిన కాడి నుంచి పిల్ల అయిన కాడి నుంచి ఈ నైన్ డేస్లోని ఈ ఎయిట్ డేస్ నైన్ డేస్లో ఏంటంటే మనం బ్రూడింగ్ ఇచ్చే టైంలోనే చచ్చిపోతాయండి. ఏదన్నా వీక్గా ఉన్నా, ఒకవేళ ఏదన్నా వాటికి డ్యామేజ్ అయినా, ఒకవేళ కొంచెం వాటికి బలం లేకపోయినా చచ్చిపోతాయి ఆ టైంలో.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ పిల్ల ఎక్కడి నుంచి తెప్పించుకుంటారండి ఇది?
పిల్ల మన సొంత అండి, మనమే గుడ్లు పెట్టించి మనమే పొదిగించుకుంటాం అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళది మిషన్ ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళ మిషన్
ఓకే ఓకే అండి. కిందకి ఇచ్చండి, కిందకి కిందకి.
మా మా ఫ్రెండ్ వాళ్ళది మిషన్ ఉందండి.
ఓకే అండి.
మా ఫ్రెండ్ వాళ్ళది మిషన్ మీద తమ్ముడు అవుతారండి అబ్బాయి. వాళ్ళ మిషన్ మీదే మనం ఏంటంటే ఆ పిల్లల గట్ట మేము ఎగ్స్ పెట్టించుకొని ఆ పక్కన ఉన్నాయి చూసారు కదా మీరు, ఆ పక్కన ఎగ్స్ పెడతాయి.
ఓకే, అవునండి.
డైలీ ఒక హండ్రెడ్ ఎగ్స్ పెడతాయి అన్నమాట. డైలీ ఒక హండ్రెడ్ ఎగ్స్ పెడతాయి.
ఓకే. ఇప్పుడు ఇందులోంచే మీరు ఎగ్స్ని
ఈ ఎగ్స్ ఆ ఎగ్స్ని పెట్టించి మేమే పిల్ల పుట్టించుకొని మేమే సప్లై కూడా ఇస్తామండి అందరికి.
ఓకే అండి. మామూలు మీరు పిల్ల కావాలన్నా పిల్ల సప్లై కూడా ఇస్తారండి?
ఇస్తామండి.
మామూలు మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఇప్పుడు ఇప్పుడు రేటు పిల్ల ఇంచుమించు ఎంత రేటు ఉంటుందండి ఇప్పుడైతే?
అంటే క్వాలిటీగా ఉన్న పిల్లలు అయితే కనుక మా దగ్గర వచ్చి టెన్ రూపీస్ అండి.
టెన్ రూపీస్ అండి.
Ten rupees.
Okay.
బయట కొంచెం
ఎన్ని అంటే బ్రూడింగ్ అయిన పిల్ల ఇస్తారండి, వన్ డే చెక్ ఇస్తారు?
వన్ డే చిక్కేస్తామండి, టెన్ టెన్ రూపీస్ ఇస్తాం.
వన్ డే చెక్కే టెన్ రూపీస్ చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది.
మా దగ్గర క్వాలిటీగా ఉన్నాయి.
ఓకే అండి. మనకు ఒకవేళ పిల్ల కావాలి అంటే మీకు ముందుగా ఎన్ని రోజుల ముందు మీకు చెప్పవలసి ఉంటుందండి?
ఒకవేళ ఒక టెన్ డేస్ ముందు చెప్పాలండి, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు చెప్పాలి.
ఒక టెన్ డేస్. ఓకే అండి. మామూలుగా ఇది ఈ గుడ్డు కోడిగుడ్డు లాగానండి, బ్రూడింగ్ ఎన్ని రోజులకి జరుగుతుందండి ఇది?
పదిహేడు రోజులకండి.
పదిహేడు రోజులకి.
పదిహేడు రోజులు, పద్దెనిమిది రోజులు మనం బ్రూడింగ్ వేసేసుకోవచ్చు.
పదిహేడు రోజులకి. ఓకే.
పదిహేడు రోజులు కరెక్ట్గా పదిహేడు రోజులకి వద్దండి. ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే మనం గుడ్లు పెట్టిన రోజు నుంచి కరెక్ట్గా పదిహేడు రోజులకి మనం దించుకుంటాం, అప్పుడు పిల్ల అవుతుందండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో మొగ ఆడ ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూపించండి, దీంట్లో ఎలా గుర్తించడం?
అంటే మీకు ఈ సైజులో చెప్పమంటే చెప్తే నాకు తెలుస్తుంది, మీ వరకు తెలియదు కాబట్టి.
అవును అవునండి.
అందులో అయితే మనం గుడ్లు పెడుతున్నాయి కదా, ఇది వచ్చి ఈ సైజులో ఇది ఆడదండి. ఇక్కడ వైట్గా ఉంటుంది చుక్క చుక్కల కింద, ఇది ఆడది.
ఓకే
ఇది మొగదండి, రెడ్గా ఉంది చూసారు ఇక్కడ, ఇది మొగదండి.
ఓకే
అందులో అయితే మీకు ఇంకా బాగా చూపిస్తాను.
ఓకే అండి. ఓకే. ఇందులో ఇప్పుడు వైట్ వచ్చినాయి కదండి, ఇంకా కలర్ వైట్ కాకుండా ఇంకా వేరే కలర్లు ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందండి?
గో గోల్డ్ కలర్ కూడా వస్తాయండి, రెడ్ గోల్డ్.
ఓకే.
అంటే ఇది వైట్ ఉంది కదా ఇప్పుడు వైట్, ఇదిగో ఇందులో మీకు మూడు రకాలు చూపిస్తాను చూడండి.
అవునండి, అవును.
ఇదిగోండి, ఇదో కలర్ చూసారు, ఇది వైట్ అండి. ఇదిగోండి, ఇది ఇది ఎదిగే కొద్ది గోల్డ్ కలర్ వస్తుందండి.
ఓకే.
ఇది మామూలు మిగతా బ్లాక్, ఈ నార్మల్ కలర్ అనమాట, రెగ్యులర్గా ఉండే కలర్.
రెగ్యులర్గా ఉండే కలరు.
అవును, ఆ ఎగ్ బట్టి ఏంటంటే పెట్టిన ఎగ్ అనమాట.
ఓకే
ఇది సెవెంటీ డేస్లో ఎయిటీ డేస్లో పిల్ల అవుతుందండి.
ఓకే
ఆ పిల్లల్ని ఏంటంటే మనం సెవెన్ డేస్ కానీ ఎయిట్ డేస్ కానీ బ్రూడింగ్ చేస్తాం కరెంట్ పెట్టి.
ఓకే
అంటే గ్యాస్ బ్రూడింగ్ ఇచ్చుకోవచ్చు, లేదంటే కనుక మనం టూ హండ్రెడ్ can బల్బులు ఉంటాయి కదా, ఆ ఒక వెయ్యి పిల్లలకి ఎంత ప్లేస్లో ఒక వెయ్యి పిల్లలకి నాలుగు బల్బులు ఇచ్చుకోవచ్చు.
ఓకే
ఒక సెవెన్ డేస్ ఇవ్వచ్చు. ఆ వెదర్ని బట్టి మనం బ్రూడింగ్ చేసుకోవచ్చు. అవి కొంచెం క్వాలిటీగా కొంచెం పెరిగే కొలది బ్రూడింగ్ తగ్గించుకోవచ్చు మనం.
ఓకే. వీటికి ఇవి మామూలుగా మనకి ఇప్పుడు గుడ్లు పెట్టే స్టేజ్లో గుడ్లు ఉన్నాయి కదండి, ఈ గుడ్లు మనకి ఎన్ని రోజులకి ఎన్ని రోజుల తర్వాత ఇవి పిల్లల నుంచి గుడ్డు పెట్టడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
అవును, ఫార్టీ త్రీ డేస్కి అండి.
ఓకే అండి, ఫార్టీ త్రీ డేస్కి వస్తుంది.
ఫార్టీ త్రీ డేస్కి బాగా పెంచుకుంటే ఫార్టీ త్రీ డేస్కి
ఓకే అండి. మొత్తం ఇవి పిల్లల కింద అవ్వడానికి ఫార్టీ త్రీ డేస్ తర్వాత నుంచి అయితే ఇవైతే పిల్లలు అయితే పెట్టడం స్టార్ట్ చేస్తాయండి.
పిల్లలకి అదండి గుడ్లు పెడతాయి.
గుడ్లు పెట్టడం.
ఈ ఈ స్టేజ్లో నుంచి థర్టీ డేస్లో గుడ్లు పెడతాయండి.
ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కొవ్వూరు మండలంలో ఉన్న పెదవాడపల్లి అనే గ్రామంలో రైతు శివగారితో ఉన్నాం. ఇక్కడ వీరు ఇంటి పైన మనకి మూడు బ్యాచెస్ విధానంగా బ్రూడింగ్ ఒక సెక్షను, అదేవిధంగా పిల్లలు మీట్ పర్పస్ ఒకటి, రెడీగా ఉండే బ్యాచ్ ఒకటి, అదేవిధంగా గుడ్లు పొదిగే బ్యాచ్ ఒకటి, మొత్తం ఈ విధంగా అయితే ఇంటి పైనే నాలుగు బ్యాచ్లను అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం రైతు శివగారిని దీని గురించి మరిన్ని విషయాలు అడిగి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా కూడా మొత్తం కొముజిపెట్ల ఫామ్ అండి. ఇది ఇది మొత్తం టోటల్ సెటప్ అంతా ఇంటి పైన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సార్, ఇప్పుడు మీ మనం చూస్తున్నాం కదండి, ఈ పిల్లలు ఎన్ని రోజుల పిల్లలండి ఇవి?
ఈ ట్వంటీ డేస్ అండి.
ట్వంటీ డేస్ అండి.
Twenty days
Twenty day. ఇప్పుడు మీరు స్టార్టింగ్ పిల్లలు తీసుకొచ్చిన తర్వాత మీరు దీని ప్రొసీజర్ అసలు దీన్ని ఏ విధంగా వేసుకుంటారండి వీటిని?
అంటే స్టార్టింగ్ అంటే మనం ఇట్లా ఏం చేస్తామంటే తెచ్చినప్పుడు బ్రూడింగ్ చేస్తామండి.
ఓకే
బ్రూడింగ్ అంటే మనకి ఒక సెవెన్ డేస్ నుంచి ఒక ఎయిట్ డేస్ వరకు బ్రూడింగ్ చేస్తామండి. అంటే ఇది వన్ డే చిక్కు వస్తుందండి, ఎగ్ పర్పస్ ఇంత ఇంత ఉంటుందండి ఎగ్ చిన్నది.
ఓకే okay ఓకే
ఈ ఎగ్ని ఏం చేస్తామంటే మనం ఇంక్యుబేటర్ మీద పిల్లలు చేయించుకొని one day chick one day chick తెచ్చి అందులో బ్రూడింగ్ చేసుకుంటాం అన్నమాట.
okay ఓకే
దీనికి మన ఎగ్ వచ్చి ఇదండి, ఈ type ఉంటుంది అన్నమాట ఎగ్.
okay ఓకే
ఈ ఎగ్ని మనం ఏం చేస్తామంటే కరెక్ట్గా మనకి ఈ పిల్లలు పొదిగించుకుంటాం అన్నమాట. ఈ ఎగ్లు అన్నమాట.
ఓకే.
ఈ కౌంచి పెట్టి
చాచిల్లా మామూలుగా కొంత నోరు అరుతున్నట్లుగా అలా ఉన్నాయి కదండి.
అరితే అంటే మనం వచ్చాం కానీ ఇందులోకి కొంచెం అల్లిపోతున్నాయి
ఆహా, ఓకే అండి. ఓకే
ఏమీ లేదండి, అల్లిపోతే అలా తిరుగుతాయి కదా. మేత తినే టైం అండి, అవి తినేసి పడుకుంటాయండి.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు
అంటే మేత మామూలుగా ఇవి రెగ్యులర్గా మీరు వేసి టైము తినే టైం ఏ టైమింగ్స్ ఉంటుందండి రెగ్యులర్ టైమింగ్స్?
మార్నింగ్ మనం సెవెన్ థర్టీకి వేస్తాం కదండి, పదకొండింటి వరకు ఫుల్గా తింటాయి. మళ్ళీ మధ్య కాసేపు పడుకుంటాయి, ఆ నోట్లో అలాగా తిరుగుతూ ఉంటే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మధ్యాహ్నం తింటాయండి. రెండున్నర మూడింటికి ఆ టైంలో తింటాయి. ఇంకా
ఈ మేతలు అనేవి కూడా ఏంటంటే మీరు టైం ప్రకారం వేస్తారు కానీ ఈ ఫీడర్స్ అయితే ఇంక ఇలాగే ఉంటాయి.
అవును ఇలాగ ఉంటాయండి ఇవన్నీ.
వాటర్ కానీ ఇది కానీ
వాటర్ క్లీన్ చేస్తామండి ఎప్పటికప్పుడు, ఇవి క్లీన్ చేసుకుని వాటర్ కూడా
అదే అదే ఎప్పటికప్పుడు మీరు క్లీనింగ్ చేసుకుంటారు కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫీడు తినాలన్నా వాటర్ తాగాలన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలోనే ఉంటాయి, అందులోనే ఉంటుంది.
అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా మీరు చూసారు కదా, ఎప్పుడు ఒక టన్ను మేత వేయించుకుంటాం, టన్ను అర టన్ను వేయించుకుంటానండి.
ఓకే.
మేత కూడా క్వాలిటీగానే ఉంటుంది మన దగ్గర. కంపెనీ
ఇది మామూలుగా మేత మనకి కేజీ ఇంచుమించు ఏ ఏ రేట్ పడుతుందండి ఇది?
నాకు తెలిసి ఇరవై ఇరవై మూడు వందలు అనుకోండి సపోజ్, ఇరవై రెండు డెబ్బై చెప్పాను కదా, కేజీ వచ్చి నాకు ఐడియాలో నలభై ఏడు రూపాయలు యాభై రూపాయలు పడిపోద్దండి ఒక కేజీ మేత వచ్చి.
అవునండి. ఓకే. ఒక పిల్లొచ్చి తయారీ తయారీ టైంకి ఎన్ ఎంత తింటుందండి మేత?
పది రూపాయలండి, నాలుగు వందల గ్రాములు తింటుందండి.
నాలుగు వందల గ్రాములు తింటుంది.
నాలుగు వందల గ్రాములు
ఇప్పుడు మీరు మామూలుగా బయట మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ డ్రెస్సింగ్ చేసి స్కిన్లెస్ చేసింది మామూలు బర్డ్ ఇస్తారు కదండి, అది ఎంత ఎంత అండి అమౌంట్ ఇప్పుడు ప్రజెంట్?
అవునండి. అరవై రూపాయలకి అమ్ముతున్నామండి స్కిన్ లెస్ చేసింది అయితే.
ఓకే అండి. ఓకే, మీరు
లైవ్ అయితే లైవ్ అయితే కనుక ఫిఫ్టీ రూపీస్ అండి.
ఫిఫ్టీ రూపీస్ అండి.
అంటే కొంచెం క్వాలిటీగా ఇస్తామండి మనం.
అవునండి.
మార్కెట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తారు, కరెక్ట్గా హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తారండి మార్కెట్ వాళ్ళు.
ఓకే ఓకే. మీరు కూర్చోండి, కూర్చుంటే ఈ ఫుల్గా ఉంటాయి.
మనమైతే మనం మార్కెట్లో అయితే కనుక మనం హండ్రెడ్ గ్రామ్సే ఇస్తారండి అందరూ మార్కెట్లోని. మనం ఏంటంటే కొంచెం క్వాలిటీ గిట్ల టూ హండ్రెడ్ అంటే వాళ్ళు one eighty one fifty one అదే వన్ ఎయిటీ వన్ సెవెంటీ వచ్చాక డ్రెస్సింగ్ మొదలెడతారు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి కూడా అమ్ముతారు. మనం ఏంటంటే డైరెక్ట్ లైవ్ ఫార్టీ వాళ్ళు వస్తారు మన దగ్గరికి, వంద కావాలన్నా యాభై కావాలన్నా వాళ్ళు ముందు చేసి క్వాలిటీ ఇస్తాం.
ఓకే
వాళ్ళు క్వాలిటీ అడుగుతారు, ఒక రూపాయి తీసుకుంటాం. అంటే ప్రజెంట్ అయితే మేము అరవై రూపాయలు అమ్ముతున్నామండి. మేము టూ ఇయర్స్ నుంచి అదే రేటు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే యాభై రూపాయలు అమ్మాం.
ఓకే అండి. ఇప్పుడు మనకి బ్యాచ్ ఒక బ్యాచ్కి ఎంత పిల్లండి? బ్యాచ్కి వచ్చి ఎంత పిల్ల వేస్తారు మీరు?
ఒక బ్యాచ్కి వచ్చి రెండు వేల పిల్లలు వేస్తామండి.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటున్న మొత్తం ఈ గదిలో ఎంత పిల్లండి వేసి ఇది మీరు?
ఇది ఎనిమిది వందలండి,
ఎనిమిది వందలు. ఈ గదికి వచ్చి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలండి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఖాళీ లేదు కదండి.
అవునండి.
ఇప్పుడు మేము ఆరు వందలు వేస్తామండి ఇందులో. ఇది సైజు వచ్చి మనకి వెడల్పు పది పది అండి, ఆరు వందలు వేస్తామండి. ఎందుకంటే ఈ మూడు వందలు కూడా అందులో దించుకుంటాం. ప్రజెంట్ ఏంటి మరి అందులో ఇప్పుడు సరుకు ఉంది కదండి, అది ఖాళీ చేసాక ఈ సగం అందులోకి వెళ్ళిపోతాయి. ప్రజెంట్ అయితే ఆరు వందలు వేస్తాం, ప్రస్తుతానికి అయితే ఎనిమిది వందలు అండి.
ఇవి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు
ఎనిమిది వందలు. ఈ సైజ్ వచ్చేసి పది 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 గది సైజులో.
పది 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 అండి. అంటే ఒక ఐదు వందలు వేసుకుంటాం, ఒక వంద ఎక్స్ట్రా ఇస్తాం. మన సొంత మనకి దగ్గర ఆప్టింగ్ ఉండక అది వెళ్ళిపోతాయి కదండి.
అవునండి. అవును.
దాని గురించి ఏంటంటే కొంచెం ఇరుగ్గా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు దాని గురించి.